ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబర్ నెల ఆరవ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వీజ శుద్ధ చతుర్దశి పౌర్ణమి, ఇందువాసరే సోమవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం ఒంటి గంట నలభై నాలుగు నిమిషాలైంది. భక్తుని నోట భగవంతుని పాట సంఖ్య సున్నా సున్నా నూట ఒకటి. ఈరోజు కీర్తిశేషులు శ్రీ శేషప్ప కవి విరచిత, కాకుత్సం శేషప్ప కవి విరచిత ధర్మపురి నృకేసరి శతక పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా తొంభై ఏడవ పద్యం నుంచి నూరవ పద్యం వరకు పాడుకుని ఆనందిద్దాం. నిన్నటి రోజు మనకు తొంభై మూడు నుంచి తొంభై ఆరు వరకు పద్యములు లభించని కారణంగా ఈరోజు తొంభై ఏడు నుంచి తొం నూరు పద్యములు, నూరవ పద్యం వరకు తొంభై ఏడు, తొంభై ఎనిమిది, తొంభై తొమ్మిది, నూరు ఈ నాలుగు పద్యములను ఇప్పుడు పాడుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీలక్ష్మీ నృసింహదేవాయ నమః. మా మిత్రులు ఖమ్మం వాస్తవ్యులు శ్రీ గండ్లూరి జగన్మోహన్ రావు గారు పంపించినటువంటి ఈ చక్కని పద్యములు, శతక పద్యములు పాడుకుంటూ ఉన్నాము. తొంభై ఏడవ పద్యం చంపకమాల. నరముల గుత్తి ముల్లొకటి నాటిన దాళని తోలు తిత్తి నెత్తురుగదే దీని నిండ బలు తొమ్మిది చిల్లులు గల్గుకుండా భూనరునకిదేమి లెస్సయగు నమ్మిన వారికి లావు పిస్స చీమురీకుది పాడు మొక్క సుమి ముప్పిది ధర్మపురి నృకేసరి.
ఇప్పుడు తొంభై ఎనిమిదవ పద్యం ఉత్పలమాల. నా యజమాని వీవు నిన్ను నమ్మిన దాసుడ నేను నీకు నా కాయము నమ్ముకోను మధుకైటభమర్దన నన్ను గావు నీవే ఇక దిక్కు నాకు బెరవేలుపులెవ్వరు లేరు సుమ్మి నే పాయక నిన్ను గొల్చెదను భక్తుడ ధర్మపురి నృకేసరి. మరి తొంభై తొమ్మిదవ చంపకమాల పద్యం. వనజదళాక్ష నన్ను బెరవాని గజూచెదవేల నీవు గ్రక్కున దయజూచి నామదిని గోరిక దీర్పవదేమి నేను చేసిన బలు తప్పులేమిప్పుడు చేతులు జాచి నమస్కరించెదన్ గనికరముంచి నేరములగావుము ధర్మపురి నృకేసరి. ఇక ఈనాటి చివరి పద్యం నూరవ పద్యం చంపకమాల. నరహరి నీ పదాబ్జములు నా హృదయంబున నిల్పిలెస్సగా మురియుచునే స్మరించెదను మోక్షములిచ్చడి దాతవంచు సుందర నిను మానజాల పరదైవములంగుడియాడనేరా నన్నరమరసేయకయ్య ధనుజాంతక ధర్మపురి నృకేసరి. ఆ ఆ ఆ ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ధన్యవాదములు. మళ్ళీ రేపటి పద్య పఠనంలో మనం ఉత్పలమాల నూట ఒకటవ పద్యం నుంచి నూట నాలుగవ పద్యం వరకు నాలుగు పద్యములను పాడుకుని ఆనందిద్దాం. మరొక ఎనిమిది పద్యములు ఇంకా ఈ శతకంలో మిగిలి ఉన్నాయి. ఇప్పుడు శ్రీ ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్యమంగళ స్వరూపాన్ని వీక్షించి నమస్కరించుకుందాం. ఓం నమో శ్రీ లక్ష్మీ నరసింహదేవాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. సెలవు, నమస్కారం.